దాని ఏలు గ్రంథము మూడవ అధ్యాయము రాజగు నిపుకద్ బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దురాయను మైదానంలో దాని నిలువబెట్టించెను అది అరవది మూరల ఎత్తును ఆరు మూరల వెడల్పునై ఉండెను రాజగు నిపుకద్ అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను మంత్రులను ఖజానాదారులను ధర్మశాస్త్ర విధాయకులను న్యాయాధిపతులను సంస్థానంలో ఆధిక్యము వహించిన వారిని అందరినీ సమకూర్చుటకును రాజగు నెపగద్ నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దోతలను పంపించగా ఆ అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను మంత్రులను ఖజానాదారులను ధర్మశాస్త్ర విధాయకులను న్యాయాధిపతులను సంస్థానములలో ఆధిక్యము వహించిన వారందరూ రాజగు నిపుకజ్నేజరు నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు కూడివచ్చి రాజగు నిపుకద్ నిలువబెట్టించిన ప్రతిమ ఎదుట నిలుచుండిరి ఇట్లుండగా ఒక దోత చాటించినది ఏమనగా జనులారా దేశస్థులారా ఆయా భాషలు మాట్లాడు మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఏమనగా బాక పిల్లంగ్రోవి పెద్ద వీణ సుంపోనియా వీణ విపంచిక సకల విధములకు వాయిద్య ధ్వనులు మీకు వినబడినప్పుడు రాజగు నెపకజ్నేసరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును సకల జనులకు బాక పిల్లంగ్రోవి పెద్ద వీణ వీణ సింపోనియా విపంచిక సకల విధములకు వాద్య ధ్వనులు వినబడగా ఆ జనులను దేశస్థులను ఆయా భాషలు వారును సాగిలపడి రాజగు నివకజ్ఞేసరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము చేసిరి ఆ సమయమందు కల్లీలలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైని కొండెములు చెప్పి రాజుకు నిపుజ్నేసరున వద్ద ఎలాగూ మనవి చేసిరి రాజు చిరకాలము జీవించునుగాక రాజా తాము ఒక కట్టడ నియమించితిరి ఏదనగా బాకాను పిల్లంగ్రోవిని పెద్ద వేణను వేణను విపంచికను సుంఫోనియాను సకల విధములగు వాద్య ధ్వనులను వెను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలేను సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో వేయబడును రాజా తాము శద్రకు మేషకు అభెజ్నో ముగ్గురు యూదులను బబులోను దేశంలోని రాచకార్యములు విచారించుటకు నియమించితిరి ఆ మనుష్యులు తమరి ఆజ్ఞను లక్ష్యపెట్టలేదు తమరి దేవతలను పూజించుట లేదు తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అనిరి అందుకు నిబరు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకును మేషకును అభెజ్ఞోను పట్టుకుని ఆజ్ఞ ఆజ్ఞయగా వారు ఆ మనుషులను పట్టుకొని రాజ సన్నిధికి తీసుకుని వచ్చిరి అంతటా నిపుకజ్నేసరు వారితో ఇట్ల నేను షద్రకు మేషకు అబెద్నగో మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది అది నిజమా బాకాను పిల్లంగ్రోవిని పెద్ద వేణను వేణను సుంపోనియాను విపంచికను సకల విధములగు వాద్య ధ్వనులను మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో మీరు వేయబడుదురు నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడనున్నాడు క్షద్రకును మేషాకును అభెజ్నగోయు రాజుతో ఎలాగూ చెప్పిరి నిపుజ్నేజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము అందుకు నిపకజ్ఞరు అత్యాగ్రహము నొందినందున శద్రకు మేషకు అభెజ్ఞోయను వారి విషయంలో ఆయన ముఖము వికారమాయ్యేను గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిముగా చేయుమని ఆజ్ఞ ఇచ్చెను మరియు తన సైన్యములో నుండి బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి శద్రకును మేషకును అభిజ్ఞూను బంధించి కలిగి మండుచున్న ఆ అగ్నిగుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా వారు వారి అంగీలను నిలువటంగీలను పైవస్త్రములను తక్కిన వస్త్రములను తీయకయే యున్నపాటున ముగ్గురిని కలిగి మండుచున్న ఆ అగ్నిగుండము నడుమ పడవేసిరి రాజాజ్ఞ తీవ్రమైనందునను గుండము మిక్కిలి వేడిమిగలదైనందునను శద్రకు మేషకు అభెజ్నగోలను విసిరివేసిన ఆ మనుష్యులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయి శద్రకు మేషకు అభెజ్ఞోయన ముగ్గురు మనుష్యులు బంధింపబడిన వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా రాజకు నిపుకజ్నేజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి మేము ముగ్గురు మనుష్యులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగాను వారు రాజా సత్యమే అని రాజుతో ఇచ్చిరి అందుకు రాజు నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను వారికి హాని ఏమీ కలగలేదు నాలుగవని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చాను అంతటా నివుకజ్నేసరు వేడిమిగలిగి మండుచున్న అగ్నిగుండము వాకిలి దగ్గరకు వచ్చి శద్రకు మేషకు అభెజ్ఞోయను వార్లారా మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటికి వచ్చి నా రండి రండని పిలువగా శద్రకు మేషాకు అభెజ్ఞ ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయూ వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు వారి వస్త్రములు చెడిపోకుండుటయు అగ్ని వాసనైనను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి నివకజ్ఞరు శద్రకు మేషకు అభ్యజ్ఞోయను వీరి దేవుడు పూజార్హుడు ఆయన తన దోత నంపి తన ఆశ్రయించిన దాసులను రక్షించను వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను ఏదనగా ఈ విధముగా రక్షించుటకు దేవుడు దేవుడుగాక మరి ఏ దేవుడునూ లేడు కాగా ఏ జనులలో కానీ రాష్ట్రములో కానీ ఏ భాష మాట్లాడు వారిలో కానీ శద్రకు మేషకు అభెజ్ఞోయను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునీయులుగా చేయబడును వాని ఇల్లు ఎప్పుడునూ పెంటకొప్పగా ఉండునెను అంతట నుండి రాజు శద్రకు మేషకు అభెజ్నగోయను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించెను